దేశంలోని ప్రతి కోర్టులోనూ ఏడాదిలోగా కేసులు పరిష్కరించేలా ఆదేశాలివ్వాలని, దేశంలో సమూలమైన న్యాయ సంస్కరణలను తీసుకురావాలని కోరుతూ ప్రజాహిత వాద్యం దాఖలు చేసిన పిటిషనర్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అసహనం వ్యక్తం చేశారు. న్యాయ సంస్కరణల అంశమైతే దానికోసం తాము ఎవరిని కోర్టు వరకు రానివ్వమని C J I Justice Suryakant, Justice Dipankar Datta, Justice Joymalya బాగ్చీతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. మీరు ఈ దేశాన్ని మార్చాలని అనుకుంటున్నారా అని ధర్మాసనం ప్రశ్నించింది. అందుకోసం పిటిషన్ వేయాల్సిన అవసరం లేదని, ఒక లేఖ రాసి పంపండని పిటిషనర్ను సూచించింది. మీ సలహాలు ఏవైనా సరే రాసివ్వండని, అవి సాధ్యమో కాదో మేం పరిశీలిస్తామని సుప్రీం ధర్మాసనం తెలిపింది. బయట నిలబడి కెమెరా ముందు మాట్లాడటానికి పిటిషన్లు వేయొద్దని మండిపడింది. న్యాయస్థానాల్లో దాఖలయ్యే వాద్యాలపై పన్నెండు నెలల్లోగా తీర్పులు వెలువడ్డాయని మీరు కోరుతున్నారని గుర్తు చేసింది. మీకు అలాంటి కోర్టులు ఎన్ని కావాలని, అవి ఎక్కడి నుంచి వస్తాయని సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషనర్ను ప్రశ్నించింది. మరోవైపు ఓటరు జాబితాల సమగ్ర సవరణ కసరత్తును పారదర్శకంగా నిర్వహించాలని, ప్రజలకు ఇబ్బంది కలగనివ్వరాదని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు సూచించింది. రెండు వేల రెండు ఓటరు జాబితాలోని వ్యక్తులతో వారి సంతానం వివరాలను అనుసంధానించే క్రమంలో తల్లిదండ్రుల పేర్లు, వయసులో వ్యత్యాసాల కారణంగా రూపొందించిన జాబితాలోని వారి పేర్లను పంచాయతీ, బ్లాక్ కార్యాలయాల్లో ప్రదర్శించాలని ఆదేశించింది. నోటీసులు అందుకున్న వారు ఈ కార్యాలయాల్లో సంబంధిత పత్రాలను అందజేయడంతో పాటు అభ్యంతరాలు తెలియజేయడానికి అక్కడ అధికారులను నియమించాలని స్పష్టం చేసింది. ఇందుకు అవసరమైన మానవ వనరులను ఈసీకి అందుబాటులో ఉంచాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సూచించింది. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా బందోబస్తు ఏర్పాటు చేయాలని డీజీపీని కోరింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మంది ఓటర్ల పేర్లను తార్కిక వ్యత్యాసాల జాబితాలో చేర్చిన నేపథ్యంలో సుప్రీం ధర్మాసనం ఈ ఆదేశాలు ఇచ్చింది.